మీ పేరు చెప్పుకోండి. విబిజి ఫౌండేషన్ మీ పదవి చెప్పుకోండి. పదవి చెప్పుకోండి. నాకు అంగరి అంగీకరిస్తూ సంస్థ నియమ నియమావళికి బద్ధుడనై విబిజి ఫౌండేషన్ అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఫౌండేషన్ సభ్యుల ఫౌండేషన్ సభ్యుల ఐక్యతను, ఉన్నతిని, సమాజంలోని అన్ని వర్గాలకు, సమాజంలోని అన్ని ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ ఫౌండేషన్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలని అందిస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆర్థిక సహాయం అనగానే ఒకసారి అందరి దగ్గర ఒక చెక్కులు కలెక్ట్ చేసుకోవాలన్నా. కంగ్రాచులేషన్ మీ అందరికి మరొకసారి. నిజం కూడా మనము.